జనసైనికులకు న్యాయం చేయని జనసేనాని కొత్తగా యువతను పార్టీలోకి ఆహ్వానిస్తున్నాడు. మాతో భాగస్వాములు కండి, కలిసి నడుద్దాం మన నేల కోసం అని పోస్టర్ రిలీజ్ చేశాడు. పదకొండు సంవత్సరాల క్రితం జనసేన పార్టీ పెట్టి చేగువీరాతో రాజకీయ ప్రస్థానాన్ని మొదలుపెట్టి ప్రశ్నిద్దాం, రాజకీయ నాయకులను నిలదీద్దాం అంటూ ఆయన రాజకీయ ప్రస్థానాన్ని మొదలుపెట్టి పదకొండు సంవత్సరాలు పూర్తయినా కానీ ఈరోజు జన సైనికులకు న్యాయం చేయలేని స్థితిలో కూటమి పార్టీలతో పొత్తులో భాగంగా అధికారాన్ని చేపట్టి అటు చెప్పిన హామీలు నిలబెట్టుకోలేక, ఇచ్చిన హామీలను నిలబెట్టుకోలేక, జన సైనికులకు న్యాయం చేయలేక అధికార కూటమి పార్టీలు తన దారి తాను చూసుకుంటున్న పవన్ కళ్యాణ్ ఈరోజు ఏ ముఖం పెట్టుకుని పార్టీలోకి యువతను ఆహ్వానిస్తున్నావు? రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలుంటే ఆంధ్రప్రదేశ్లో నూట డెబ్బై ఐదు స్థానాలకు గాను కేవలం ఇరవై ఒక్క స్థానాల్లో నీ పార్టీ ఎమ్మెల్యేలుగా నిలబడటం జరిగింది. అది కూడా ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలలో జన సైనికులు ఎంతమంది పార్టీ ఎమ్మెల్యేలుగా పోటీ చేశారు? వైసీపీ నుండి వచ్చిన వాళ్ళు, టీడీపీ నుండి వచ్చిన వాళ్ళకి నువ్వు సీట్లు ఇచ్చావు కానీ పార్టీ కోసం పనిచేసిన జన సైనికులకు ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చావా? పోనీ అధికారంలోకి వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్, నాగబాబు, మనోహర్ గారికి తప్ప జన సైనికులకి ఎవరికి న్యాయం చేయగలిగావు? ఎవరికి నామినేటెడ్ పదవులు ఇవ్వగలిగావు? ఎవరికి మంత్రి పదవులు ఇప్పించుకోగలిగావు? ఎవరికి ఎంపీ సీట్లు ఇప్పించుకోగలిగావు? ప్రజలకి సమాధానం చెప్పాలి, జన సైనికులకే సమాధానం చెప్పాలి. కలిసి నడుద్దాం అంటున్నారు, సేనానితో Sainatho Sainani అంటున్నారు, భాగస్వాములు కండి అంటున్నారు. క్యూఆర్ కోడ్ ఓపెన్ చేశారు. క్యూఆర్ కోడ్ ఓపెన్ చేసి రిజిస్టర్ చేసుకోండి, నైపుణ్యం గల వాళ్ళని మేము శిక్షణ ఇచ్చి వాళ్ళకి పదవులు ఇస్తాము, వాళ్ళని గొప్ప నాయకులుగా తీర్చిదిద్దుతాము అని అంటున్నారు. ఉన్న నాయకులకే దిక్కు లేదు, మరి కొత్త కొత్త యువతను ఆహ్వానించి ఏం సందేశం ఇవ్వదలుచుకున్నారు? సుగాలి ప్రీతి మరణంపై రాజకీయ వేదికలపై గత ప్రభుత్వంలో ఎన్ని మాటలు మాట్లాడారో కనీసం ఆ సుగాలి ప్రీతి తల్లికి న్యాయం చేయలేకపోతున్నారు. ముప్పై ఐదు వేల మంది అమ్మాయిలు మిస్ అయిపోయారు అని గత ప్రభుత్వంలో మీరు ఎన్ని మాటలు మాట్లాడారు. వాలంటీర్లుగా ముప్పై ఐదు వేల మందిని మిస్ చేశారు అన్నారు. కానీ వాళ్ళ గురించి ఏమైనా ఒక్క మాటైనా అధికారంలోకి వచ్చిన తర్వాత మాట్లాడారా?
పోనీ విద్య గురించి మీరు మాట్లాడుతున్నారా? వైద్యం గురించి మాట్లాడుతున్నారా? నిరుద్యోగుల గురించి మాట్లాడుతున్నారా? లేకపోతే రోడ్లు గుంతలు గుంతలు పడిపోయిన రోడ్ల గురించి మీరు మాట్లాడుతున్నారా? పోనీ రాష్ట్రంలో శాంతి భద్రతల గురించి మీరు మాట్లాడుతున్నారా? ఎవరికి న్యాయం చేయగలిగారు ప్రజలకి? మీరు సినిమా యాక్టర్ నుండి రాజకీయ ప్రవేశం చేసి ప్రజలకు ఏం న్యాయం చేశారని, జన సైనికులకు ఏం న్యాయం చేశారని మళ్ళీ సేనతో Sainatho Sainani అని పోస్టర్ విడుదల చేస్తూ భాగస్వాములు కండి అని అంటున్నారు. పదహైదు సంవత్సరాలు నేను కూటమితో పొత్తులో ఉంటాను అని అంటున్నారే, ఇండివిజువాలిటీ లేకుండా, స్వతంత్రత లేకుండా మీరు పార్టీని ఏం నడపగలరు? వైఎస్ జగన్మోహన్ రెడ్డి స్వతంత్రంగా రెండు వేల పన్నెండు నుండి పార్టీని నడుపుతున్నాడు. కార్యకర్తలకు వాళ్ళ నాయకులకే సీట్లు ఇచ్చాడు ఆయన. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలలో వాళ్ళ నాయకులకే సీట్లు ఇచ్చాడు, నామినేటెడ్ పదవులు ఇచ్చుకున్నాడు. పక్క పార్టీ నుండి నాయకుల్ని తీసుకురాల ఆయన, వాళ్ళ నాయకులకే ఆయన అవకాశాలు కల్పించాడు. రేపు భవిష్యత్తులో కూడా ఆయన పార్టీ అధికారంలోకి వస్తే వాళ్ళ పార్టీ నాయకులకే మేలు చేస్తాడు. పోనీ మీరు మీ పార్టీ జన సైనికులకి మీరు న్యాయం చేయగలనని మీకు నమ్మకం ఉందా? గతంలో ఎంతమంది జన సైనికులకు మీరు న్యాయం చేశారు అని నేను ఈ వీడియో ద్వారా ప్రశ్నిస్తున్నాను.